ఒకనాడు శ్రీమహావిష్ణువు యొక్క వాహనమైన మహాబలవంతుడైన గరుడు తన ప్రభువైన మహావిష్ణువును ఇలా అడిగాడు: ఓ ప్రభూ, మానవుడు మరణించిన తర్వాత ఆత్మకు ఏమవుతుంది? పరలోకంలో వారి గతి ఏంటి అని అడిగాడు. విష్ణువు చిరునవ్వుతో గరుడుకి పవిత్రమైన జ్ఞానాన్ని అందించాడు. అదే గరుడ పురాణంగా ప్రసిద్ధి పొందింది. విష్ణువు ఈ సృష్టి ప్రారంభాన్ని వివరించాడు. విశ్వం ఆదికాలంలో కాస్మిక్ జలాల నుండి ఉద్భవించింది. ఆ నీటిలో విష్ణువు నాభి నుండి బ్రహ్మ వచ్చారు. బ్రహ్మ దేవతలను, రాక్షసులను మరియు మనుష్యులను సృష్టించాడు. ప్రపంచంలో మనుష్యులు తమ కర్మల ఆధారంగా నడుచుకుంటారు. మంచి పనులు పుణ్యాన్ని, చెడు పనులు పాపాన్ని తెస్తాయి. మరణం తర్వాత ఆత్మకు ఏం జరుగుతుంది ప్రభూ అని అడిగాడు. అప్పుడు మహావిష్ణువు ఇలా వివరించాడు. ఆత్మ శరీరం వదిలిన తర్వాత యమదూతల ఆధ్వర్యంలో బయలుదేరుతుంది. ధర్మాత్ముల ఆత్మ సులభంగా, శుభంగా స్వర్గానికి తీసుకెళ్లబడుతుంది. పాపాత్ములు బాధాకరమైన మార్గం మీదుగా, మంటలతో నిండిన దారుల మీదుగా మరియు ముళ్ల మధ్యగా వెళ్లబడతారు. యమధర్మరాజు సన్నిధిలో ఆత్మ యొక్క కర్మలు చదివే పత్రాలు చిత్రగుప్తుడు నిర్వహిస్తాడు. తదనంతరం పుణ్యములు ఎక్కువైతే ఆత్మ స్వర్గానికి వెళుతుంది. పాపాలు అధికమైతే నరకాలకు పంపబడుతుంది. నరకాలు అనేవి శాశ్వత శిక్షలు కావు. అవి కేవలం పాప ఫలితాన్ని అనుభవించే స్థలాలు. ప్రతి పాపానికి తగిన నరక శిక్ష ఉంటుంది. వేడి నూనెలో ముంచడం, రక్తనదుల్లో తేలడం, మంచు కొండల్లో వేదన మొదలైనవి. పునర్జన్మ మరియు మోక్షం. పాప ఫలితాలన్నీ అనుభవించిన తర్వాత ఆత్మకు పునర్జన్మ కలుగుతుంది. ఈ జన్మలో మన స్థితి మన గత జన్మ కర్మల ఆధారంగా నిర్ణయించబడుతుంది. మనిషిగా, జంతువుగా లేదా మొక్కగా కూడా పుట్టవచ్చు. ధర్మాన్ని అనుసరించడం, భగవంతుని నామస్మరణ, భక్తి, జ్ఞాన సాధన ఇవన్నీ ఆత్మను జనన మరణ చక్రం నుండి విముక్తి చేస్తాయి. మహావిష్ణువు చివరగా గరుడుతో ఇలా అన్నారు: ఓ గరుడా, జీవితం చాలా చిన్నది. కాని ధర్మ మార్గంలో నడిచేవాడు, నన్ను స్మరించేవాడు, ఇతరులకు సేవ చేసేవాడు, అతనికి మరణం భయంగా ఉండదు. నేను స్వయంగా అతనిని సంసార సాగరం నుండి రక్షిస్తాను అని చెప్పారు. ఇదే గరుడ పురాణ సారాంశం. మనిషి ఎలా జీవించాలో, ఎలా మరణించాలో, చివరికి ఎలా ముక్తిని పొందాలో తెలియజేసే పవిత్రమైన మార్గదర్శిని అని వివరించారు.